ఇవాళ వీడియోలో Homemade Garam Masala prepare చేసుకోవడం ఎలాగా, దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ధనియాలు అనేది వేయించుకుందాం. ధనియాలు చాలా త్వరగా వేగిపోతాయండి. అరకప్పు జీలకర్ర అనేది దీంట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా సామాన్లు కూడా చక్కగా మంచి వాసన వచ్చేటువంటి విధంగా దోరగా వేయించుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే Homemade Garam Masala prepare చేసుకుంటే ఒక నెలల పాటు మనకు చక్కగా ఇంట్లోనే ఫ్రెష్గా అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా అదే మంచి సువాసనతో ఉంటుంది. Veg curries, non veg curries, starters ఏమైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. హలో అండి, అందరికీ నమస్కారం. మిజాన్ వంటలకి స్వాగతం. ఇవాళ వీడియోలో Homemade Garam Masala prepare చేసుకోవడం ఎలాగా, దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు నేను మీకు చూపిస్తాను. హోమ్ మేడ్ గరం మసాలాకి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక స్పూన్నర సోంపు తీసుకున్నాను, రెండు స్పూన్ల అనాస పువ్వు, ఒకటిన్నర స్పూను రాతి పువ్వు, అలాగే ఒక స్పూను లవంగాలు, ఒక స్పూను షాజీరా, ఐదు నుంచి ఆరు వరకు ఉండేటువంటి బిర్యానీ ఆకు, ఒకటిన్నర స్పూను దాల్చిన చెక్క, ఒక జాజికాయ, అలాగే అర జాజికాయ ముక్క, మూడు మరాఠీ మొగ్గలు, ఒకటిన్నర స్పూను యాలకులు, అలాగే రెండు పువ్వుల జాపత్రి, ఒకటిన్నర స్పూను నల్ల మిరియాలు, ఐదు నల్ల యాలకులు, అలాగే ఒక చిన్న కప్పుతో ధనియాలు తీసుకోవాలండి. ధనియాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పు సకానికి జీలకర్ర అన్నది తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ ధనియాలు అనేది వేయించుకుందాం. ధనియాలు చాలా త్వరగా వేగిపోతాయండి. మనం గరం మసాలా చేసుకుంటున్నప్పుడు కానీ, లేకపోతే బిర్యానీ మసాలా చేసుకున్నప్పుడు కానీ, ఏ మసాలా దినుసులు ఏ ఐటమ్స్ వేసినా సరే సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. ఆ అరోమా అన్నది మనకి రావాలి, వేగుతున్న అరోమా వస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా అది వేగినట్లు అన్నమాట. అప్పుడు మనం తీసుకోవాలి. ఇక్కడ దోరగా అన్నది ధనియాలని ఫస్ట్ వేయించుకోవాలి. అస్సలు మాడిపోకూడదండి, మాడిపోతే కనుక దాని రుచి మారిపోతుంది. ఈ ధనియాలు సగం వేగుతున్నప్పుడే మనం అరకప్పు జీలకర్ర అన్నది దీంట్లోనే వేసేసుకోవాలి. మనం ఎన్ని మసాలాలు యూజ్ చేసినప్పటికీ కూడా మసాలా సామాన్లన్నీ కూడా వేరుగా వేయించుకోవాలండి. ఇవి మాత్రం ముందు వేయించుకోవాలి, లేదంటే ఆఖరినైనా వేయించుకోవచ్చు, కానీ వీటితో కలిపి వేయించుకోకూడదు. మనం ముందు మన మసాలా సామాన్లు పెట్టుకున్నాం కదా, బిర్యానీ మసాలా సామాన్లు, వాటితో కలిపి ఇవి వేయించుకుంటే అవి వేగిలోగా ఇవి మాడిపోతాయి, లేదు అంటే కనుక సరిగ్గా వేగవు. చూడండి, ఇక్కడ దోరగా అన్నది వేగినాయి కదా, ఇక్కడ ధనియాలు జీలకర్ర కూడా చాలా చక్కటి వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు దీంట్లోకి మిగిలిన మసాలా సామాన్లు అనేది వేసుకుందాం. దాల్చిన చెక్క, యాలకులు, జాజికాయని ఇలా పగలగొట్టుకుని వేసుకుంటే బాగా వేగుతుందండి. మరాఠీ మొగ్గలు ఇవి కూడా నేను ఇలా బ్రేక్ చేసి వేస్తున్నాను. ఐదు నల్ల యాలకులు, సొంపు, జాపత్రి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, మిరియాలు, లవంగాలు, లాస్ట్లో షాజీరా. ఇప్పుడు ఈ మసాలా సామాన్లు కూడా చక్కగా మంచి వాసన వచ్చేటువంటి విధంగా దోరగా వేయించుకోవాలి. మనం ఇలాగా ఫ్రిడ్జ్లో మసాలా చేసి పెట్టుకుంటే ఒక నెల నుంచి ఒకటిన్నర నెల వరకు చాలా బాగుంటుందండి. ఏదైనా మనం బయట కొనుక్కునే మసాలా పొడులు, బయట కొనుక్కునే కారం కంటే మనం ఇంట్లో హోమ్ మేడ్ మనం తయారు చేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మసాలా సామాన్లు ఏవైనా సరే ఫస్ట్ క్వాలిటీ ఉన్నవి వేసుకుంటాం కాబట్టి దీని టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు చక్కగా ఇలా సిమ్లో పెట్టుకుని మంటని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చాలా చక్కటి వాసన అనేది వస్తుందండి. మసాలాలు బాగా వేగి మంచి సువాసన అనేది వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఇందాక వేయించుకున్నాం కదా జీలకర్ర, ధనియాలు, దాంట్లోనే ఈ మసాలాలు కూడా వేసేసి చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారినాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కరకరలాడుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి వేసుకుందాం. చక్కగా ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం వన్ స్పీడ్లో పెట్టి మిక్సీ పట్టుకుందాం. సో మసాలా పౌడర్ అనేది చక్కగా ఇలా గ్రైండ్ అయింది కదండి. మరి ఎక్కువగా ఫైన్గా ముద్దలా అయిపోయేటట్టుగా పౌడర్ చేసుకోవద్దు, ఈ మాత్రం సరిపోతుంది. కొంచెం అక్కడక్కడ బరక బరకగా ఉంటూ ఇలా మసాలా పౌడర్ ఉంటే బాగుంటుంది. సో ఇది మనకి మంచి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుందండి. ఈ గరం మసాలా పౌడర్ మనం వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లోకి, ఏ కర్రీస్లోకైనా చాలా బాగుంటుంది కదా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ గరం మసాలా మనకి అవైలబుల్గా ఉంటే. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఏ స్పూన్తో అయితే పసుపు వేసానో అదే స్పూన్తో కారం అనేది వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ కారం అండి. దీంట్లోకి మీకు అవైలబుల్గా ఉంటే కనుక కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి, బాగుంటుంది. దానికి ఆ కలర్కి ఈ కలర్కి కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ మసాలా అంతటిని చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే హోమ్ మేడ్ గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఒక నెలల పాటు మనకు చక్కగా ఇంట్లోనే ఫ్రెష్గా అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా అదే మంచి సువాసనతో ఉంటుంది. Veg curries, non veg curries, starters ఏమైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ ఇంట్లో గరం మసాలా ఉంటే. మీరు కూడా ఇంట్లో ఈ గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా గరం మసాలా ప్రిపేర్ చేస్తారన్నది కూడా కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన మిసాన్ వంటల ఛానల్ మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.